తిరుపతి లడ్డు కల్తీ జరిగిన తీరుకు నిరసనగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు ఎన్డీఏ కూటమి తరపున సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రాయశ్చిత కార్యక్రమం చేపడుతున్నామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. సమతానగర్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎన్డీఏ కూటమి తరపున గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అధికారం వస్తుంది పోతుంది, కానీ అధికారమే పరమావధిగా ఇష్టానుసారంగా వ్యవహరించడం సైకో జగన్మోహన్ రెడ్డికే దక్కిందని దామచర్ల అన్నారు. 5 ఏళ్ల పరిపాలనలో 151 సీట్లు వచ్చాయని విర్రవీగారని, అందుకే కలియుగ దైవమే వెంకటేశ్వర స్వామి 11 సీట్లకే పరిమితం చేశారని విమర్శించారు. ఎన్డీఏ కూటమి తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రాయశ్చిత దీక్షలు 4 రోజుల పాటు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. జనసేన అధ్యక్షుడు రియాజ్ మాట్లాడుతూ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అందరికీ ఆరాధ్యమని, అలాంటి దేవాలయంలో భక్తులకు పంచే లడ్డులో నాణ్యత కాకుండా జంతువుల కొవ్వు కలపడం అత్యంత దుర్మార్గమని అన్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు ఎన్డీఏ కూటమి దీక్షలు చేపట్టిందని పేర్కొన్నారు. జనసేన నేత కంది రవిశంకర్ మాట్లాడుతూ తిరుపతి లడ్డు అతి పవిత్రమైనదని, ఎవరైనా లడ్డు పెడితే భక్తిపూర్వకంగా దాన్ని కళ్ళకు అద్దుకొని తింటామని, అటువంటి లడ్డును అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సింగరాజు రాంబాబు, రాచగొర్ల వెంకట్రావు, రావుల పద్మజ, చలపతి రాంబాబు, ముత్యాల కళ్యాణ్, మంచాల వెంకటేశ్వర్లు, పసుపులేటి సునీత, జనసేన టీడీపీ నాయకులు పగిడి రాములు, రాయని రమేష్, నాగిశెట్టి బ్రహ్మయ్య, ఆలా నారాయణ, బెల్లం సుబ్బారావు, మేడికొండ మోహన్, చుండి మల్లికార్జున్, పసుపులేటి మాధవరావు, రాయని సుధాకర్, తెలుగు మహిళలు నిడమానూరు పావని, కుసుమకుమారి, బీరం అరుణ, జనసేన వీర మహిళలు బొందుల శ్రీదేవి, కోసూరి శిరీష, ప్రమీల, గోవిందమ్మ, ఆకుపటి ఉష, ముంతాజ్, శిరీష, శంకర, కళ్యాణి, వాసుకే నాయుడు, ఎన్ ప్రమీల, why Anusha, Kalyani తదితరులు పాల్గొన్నారు.
మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు భక్తులు. పోయిన వాళ్ళకి కానీ అక్కడ ఉండే ప్రసాదాలు కానీ ఇదివరకు ఎలా ఉండేది, ఈ 5 సంవత్సరాలు ఎలా ఉండేదో కళ్ళకు కట్టినట్టు మేము పోయినప్పుడు కూడా చూసాం. అలాంటి తర్వాత తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత దాని లడ్డుల్లో కూడా వాళ్ళు వాడే వస్తువులంతా కూడా కల్పితం చేసి దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు చేయటం కూడా ఇవన్నీ కూడా మీడియాలో కానీ అదేవిధంగా ఎంక్వైరీలో కానీ తేలటం కూడా జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిది పవిత్రమైన ప్లేస్ అది. అక్కడికి <clears throat> పోయి ఒక మొక్కుబడి చేసుకొని వస్తే ఖచ్చితంగా జరుగుతుంది అనేది హిందువులకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి తెలిసినది ఇది. ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పోవటం కూడా మన అందరికి కూడా తెలిసిన విషయం. అలాంటి దాన్ని డైల్యూట్ చేయటానికి ఏదో విధంగా చేసే పరిస్థితులు కూడా మనం చూసాం. దానికి ఈరోజు ప్రసాదాల్లో చేసిన కల్తీ గురించి దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రాయశ్చిత్త
దీక్ష
దీక్షలు 4 రోజులు ఆయన చేపడతా ఉన్నాడు. ఎల్లుండో రేపో తిరుమల కూడా వెళ్ళటం అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంఘీభావం తెలుపుతూ ఈరోజు ప్రకాశం జిల్లానే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఆయనతో పాటు దీక్షలు చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంది. దానికి సంఘీభావంగా ఈ రోజు నుంచి మన ఒంగోలులో కూడా ఇటు ఎన్డీఏ కూటమి తరపున జనసేన కానీ, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం అందరూ కూడా కలిసి ఆయనకి సంఘీభావంగా తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అధికారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఉండేటప్పుడు మన ధర్మం మనం కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండి అవకాశం వచ్చిందిలే అని చెప్పి 151 సీట్లు వచ్చినాయి అని చెప్పి ఇష్టారాజ్యంగా చేసి అనేక మందిని ప్రజల్ని ఇబ్బందులు పెట్టి వ్యవస్థనే సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. కాబట్టే భగవంతుడు ఆయనకి 11 తోటి ఈరోజు పక్కన పెట్టడం జరిగింది.
పరమతాన్ని కూడా గౌరవించేటటువంటి భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది పాటించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఇక్కడ హిందువులమా, ముస్లింలమా, క్రిస్టియన్స్ అనేది కాదు, మనందరం కూడా భారతీయులు. ఎవరి మతాన్ని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఆ వెంకటేశ్వర స్వామి దైవానికి భక్తులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయన ప్రశ్నిస్తూ దీక్ష చేపట్టినటువంటి భాగంలో ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే కంది రవిశంకర్ గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేయటం నిజంగా మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. తిరుపతి మీద జరిగినటువంటి దాడిని ఇది భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడి మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కళ్ళు, అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉన్నదండి. అందరు గౌరవించేదండి. ఆ లడ్డు అనేది ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చాడు అని అనుకుంటారండి లడ్డు తేగానే. ఆ లడ్డు మీద ఇలాంటి జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రత్యేకమైన దీక్ష తీసుకొని ఈ 11 రోజులు తిరుగుతున్నారు. ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన ఒక ధర్మంగా మాకు ఒక సూచనలు ఇచ్చారండి. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు వచ్చినందుకు చాలా సంతోషం అండి. అందరు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలండి. అందుకని మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరు కోఆపరేట్ చేయాలని చెప్పి, ఇలాంటి ప్రాబ్లంని ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కోవాలి, చేయాలి.
ప్రోగ్రాము వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఇది భగవంతుడు లడ్డు. ఈ లడ్డు అనేది మన ఇంటికి వచ్చిందంటే ఎవరన్నా పోతా చిన్న లడ్డు ముక్క పెడితే ఎంతో గౌరవంగా కళ్ళకద్దుకొని మన దండం పెట్టుకొని చెప్పులు ఇప్పి మన దండం పెట్టుకుంటామండి. ఇలాంటి కార్యక్రమం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ వీళ్ళందరూ కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలందరికీ ఇంకొకసారి నా కృతజ్ఞతలు చెప్తూ.
గత 11 రోజుల నుంచి కళ్యాణ్ గారు దీక్షలోనే ఉన్నారు. దానికి సంఘీభావంగా ఈ రోజు మేము ఈ 4 రోజుల ప్రోగ్రాంలు ఉంటే ఈ రోజు సాయంత్రం దీపారాధన, రేపు గుళ్ళోనే భజన కార్యక్రమం ఉంటుంది, తర్వాత నగర సంకీర్తన ఉంటుంది, అలాగే తర్వాత నెక్స్ట్ డే గుళ్ళో భజన ఉంటుంది. దీనిలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎన్ని అరాచకాలు చేశారు ప్రతి ఒక్కళ్ళు తెలిసింది. ఈ లడ్డు విషయంలో ఎవరైతే అన్యాయం జరిగారో వాళ్ళందరికీ శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.